స్టార్ మా నుండి తాజాగా రిలీజ్ అయిన ప్రోమో చూసినట్లయితే హౌస్లో 6 వారాల పాటు ఫ్రెండ్స్లా ఉన్న ఇమాన్యుయల్ మరియు తనూజ మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. నామినేషన్స్ హీట్ తర్వాత తనూజ వాష్రూమ్ ఏరియాలో దివ్యతో మాట్లాడుతూ కళ్యాణ్ నన్ను నామినేట్ చేయలేదని ఇమాన్యుయల్ లేచి అక్కడ కళ్యాణ్ని అడగడం ఏంటిరా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ మాట్లాడుతూ ఉన్న సమయంలో ఇమాన్యుయల్ కూడా అక్కడికి వచ్చాడు. దీంతో తనూజ నేను అసలు నీతో మాట్లాడాలి అనుకోవడం లేదు, వెళ్ళిపోరా ఇక్కడి నుండి అని తనూజ అంటే, ఇక దివ్యతో ఇమాన్యుయల్ మాట్లాడుతూ నా దగ్గర ఒక టికెట్ తీసుకునేటప్పుడు కళ్యాణ్ తనూజపై నాకు పాయింట్స్ ఉన్నాయి అన్నాడు, అందుకే నేను ఇచ్చాను అంటూ ఇమాన్యుయల్ చెప్తూ ఉంటే తనూజ అక్కడ నువ్వు మాట్లాడిన మాటలేంటి, ఒక్కరు కాదు ఏకంగా ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేస్తూ మాట్లాడారు అంటూ తనూజ అయితే ఫైర్ అయింది. నాకు నీ మీద పాయింట్ ఉంది, నిన్ను నామినేట్ చేయాలి అనుకున్నాను అంటూ ఇమాన్యుయల్ అంటే నీకు ఛాన్స్ ఉండే కదా నువ్వు చేయాలి, అలాంటప్పుడు సేఫ్ గేమ్ ఎందుకు ఆడావు అంటూ తనూజ అయితే ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చి పడేసింది. దీంతో ఇమాన్యుయల్ మాట్లాడుతూ నీకు సేఫ్ గేమ్ అనిపిస్తే నువ్వు కూడా నన్ను నామినేట్ చేయి చేయి అంటూ 2-3 సార్లు అరుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇమాన్యుయల్ దివ్యతో మాట్లాడుతూ తనూజ రమ్యను నామినేట్ చేయాలనుకుంది, రమ్య తనూజను నామినేట్ చేయాలనుకుంది, అందుకే ఇద్దరికి ఇచ్చేశాను, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే పార్షియాలిటీ చూపిస్తున్న వాడిని అవుతాను కదా, అందుకే ఇద్దరికి ఇచ్చాను, వారి ఆట వారు చూసుకుంటారు అంటూ ఇమాన్యుయల్ చాలా తెలివిగా మాట్లాడాడు. అయితే తనూజ మాత్రం ఎక్కడా తగ్గకుండా ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడంటూ గట్టిగా చెప్పింది. ఇక ఇమాన్యుయల్ కూడా గట్టిగా అరిస్తూ నువ్వు ఏ టాస్క్లో కూడా మమ్మల్ని సపోర్ట్ అడగలేదా, నీకు రింగ్స్ టాస్క్లో సపోర్ట్ చేసింది ఎవరు అంటూ ఇమాన్యుయల్ అడిగితే ఆ టాస్క్లో నిన్నే కాదు అందరినీ వెళ్ళి నాకు సపోర్ట్ చేయండి అంటూ అడిగాను అంటే మరి నువ్వు అప్పుడు సపోర్ట్ అడిగినట్టే కదా అంటూ తనూజను గట్టిగా అడిగాడు ఇమాన్యుయల్. ఇక ఇమాన్యుయల్ కూడా నేను సేఫ్ గేమర్నని అనిపించుకున్నాను, వాటర్ టాస్క్లో ఎక్కడో దూరంగా ఉన్నా కూడా నిన్ను గెలిపించడానికి ప్రయత్నం చేశాను అంటూ ఇమాన్యుయల్ అయితే మాట్లాడాడు. ఇమాన్యుయల్ ఆ టాస్క్లో సంజనను గెలిపించడానికి చాలా ట్రై చేశాడు, కానీ భరణి కళ్యాణ్ సపోర్ట్లతోనే ఖచ్చితంగా తనూజ అక్కడ సేఫ్ అయిందని చెప్పవచ్చు. మరి ఈ గొడవలో తనూజ కరెక్టా, ఇమాన్యుయల్ కరెక్టా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.